పశ్చిమగోదావరిజిల్లా పాలకొల్లు పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ఆగస్టు 30, 2024 తేదీన ఉదయం 10 గంటల నుంచి సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్న భక్తులకు పూజా సామగ్రి తదితరవి భక్తులు ఆర్థిక సహాయంతో దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. ఈ పూజా కార్యక్రమంలో సుమారు వందలాది మంది మహిళలు పాల్గొన్నారు. అమ్మవారిని పూజా కార్యక్రమాలు నిర్వహించి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. కరచరణ కృతం వా వాక్కాయజం కర్మజం శ్రవణ నయనజం మానసం విహితం అవిహితం సర్వమేతతు సమస్త.
కృతం వా వాక్కాయజం కర్మజం శ్రవణ నయనజం మానసం విహితం అవిహితం సర్వమేతతు